అందరికీ షలోం. ఈరోజు హీబ్రూ వర్ణమాల యొక్క 15వ అక్షరం గురించి మనం తెలుసుకుందాం. samech అనేది హీబ్రూ వర్ణమాల యొక్క 15వ అక్షరం. సంఖ్య విలువ 60. ధ్వని ఎస్. అర్థము 1 మద్దతు, 2 ఔషధం. రూపకల్పన. samech రూపకల్పన ఒక క్లోజ్డ్ సర్కిల్, ఒక వృత్తం, అనంతాన్ని సూచిస్తుంది, ఎందుకంటే దానికి ప్రారంభం లేదా ముగింపు లేదు. కబాలాలో samech తండ్రి అనంత కాంతి అయిన ఐన్ సోఫ్ యొక్క అనంత శక్తిని సూచిస్తుంది. samech కూడా ప్రతిష్టాత్మకమైన వ్యక్తిని సూచిస్తుంది. samech యొక్క వృత్తాకార అంశం లులావ్ యొక్క అన్ని అంశాలను చుట్టుముట్టి కలిపి ఉంచే వలయాల వలె మద్దతును సూచిస్తుంది. అంటే ఈ అక్షరం క్లోజ్డ్ అంటే సర్కిల్ ఆకారంలో ఉంటుంది, ఒక వృత్తం, దానికి ప్రారంభము ముగింపు లేదు అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. samech తండ్రి యొక్క కాంతి శక్తిని సూచిస్తుంది. samech ఒక వృత్తాకార అంశం. లులావ్ యొక్క అంశాలను చుట్టుముట్టినట్లు ఈ యొక్క అక్షరం కూడా వృత్తాకారంలో ఉంటుంది. ఈ samech కూడా పెళ్లి ఉంగరాన్ని పోలి ఉంటుంది. ఒక సంబంధంలో భార్యాభర్తలు పూర్తిగా బంధింపబడాలనే బలమైన కోరికను కలిగి ఉంటారు.